కూడా నాకు అవి కాదు, నువ్వు కావాలంటాడు.
హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నాను
నీకు తొంభై తొమ్మిది ఉన్నాయి కదా, ఒకదాని వదులుకుని నేనంటే కాదు కాదు, నా నాకు ఆ ఒక్కటి కూడా నాకు చాలా ఇంపార్టెంట్.
నైట్ డిన్నర్గా.
స్తోత్రం కలుగును కాక.
ఆయిల్ వేసి ఎగ్స్ ఫ్రై చేసుకున్నాను ఈ ఆయిల్లో.
మీకు మాట చెప్తాను, బైబిల్లో ఒక మాట ఉంది,
ఈ ఆయిల్లోనే
హెబ్రీయులకు రాసిన పత్రిక చదవక్కర్లేదు, కానీ అనేక మంది విశ్వాస వీరుల జాబితా మొత్తం చెప్పిన తర్వాత అపోస్తుడైన పౌలు ఒక మాట అంటాడు, ఎంతమంది ఉన్నా కానీ మనము లేకుండా వీరు పరిపూర్ణులు కారంటాడు.
ఇలా బటర్ క్యూబ్ ఒకటి వేస్తున్నాను. ఇది డీమార్ట్లో తెచ్చామండి. ఇది ఈ ఒక్క క్యూబ్ సరిపోద్ది, ఆయిల్ ఉంది కాబట్టి.
అంటే యేసు ప్రభు వారు, యెహోవా దేవుడు, వారందరూ కూడా అబ్రహాము సంతానము, యూదా జనాంగానికి మొత్తానికి అతను దేవుడిగా ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత మనము ఎక్కడో ఉన్నటువంటి వారిని మనల్ని ప్రేమించి మన కొరకు వచ్చినప్పుడు ఆయన అంటాడు కదా, వాళ్ళందరూ నాకు ఇంపార్టెంట్ ఉన్నారా,
ఇలా ఆయిల్ హీట్ అయ్యే ఇది బటర్ అంతా కరిగిపోయినాక రెండు యాలకులండి, ఫస్ట్ రెండు యాలకులు వేసుకోవాలి.
ఈ కాలంలో ఉన్న నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్. నువ్వు లేకపోతే నేను పొరపాటు కాదు.
తర్వాత చిల్లీస్ వేసుకోవాలి.
ఏమండి, కూర్చున్నారు కొంచెం కాన్సన్ట్రేట్గా మాట్లాడుతున్నాను.
ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి.
నైన్టీ నైన్కి వచ్చి బ్యాగ్ ఎత్తుతాను,
దీనిలో మన దగ్గర ఎన్ని బిర్యానీ సామాన్లు ఏముంటే అవి వేసేసుకుందాం.
నైన్టీ నైన్కి వచ్చి బ్యాగ్ ఎత్తుతావా?
ఇది కొంచెం ఫ్రై అవనివ్వాలండి.
ఆదివారం వచ్చి బ్యాగ్ ఎత్తుతావా?
నెయ్యి కూడా వేసుకోవచ్చు, బటరు నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు.
బాగుందా? సెంచరీ సెంచరీ కొట్టి బ్యాగ్ ఎత్తుకొచ్చారు.
నేను బటర్ ఉందని బటర్ వేసాను.
ఆ ఫోన్లో ఫోన్ అవుతుంది అంటే ఆ ఫోన్లో ఈసారి ఒకటి కొడితే అయిపోతే సెంచరీ కొట్టి అంటారు అనలేదు.
ఇది కొంచెం ఫ్రై అవ్వాలి.
అంటే నా జీవితంలో అలా చూస్తున్నాను దేవుణ్ణి, దేవుడు నన్ను వెతుకున్నాడు, నన్ను లేవనెత్తాడు.
దీంట్లో కొంచెం పుదీనా వేసుకుందామండి. తర్వాత కొన్ని ఆనియన్స్ ఇందాక కట్ చేసుకున్నాం కదా, కొన్ని ఆనియన్స్
ఎవరు బిడ్డ, దేవుడు నిన్ను కూడా పట్టుకుంటాడు, లేవనెత్తాడు. ఆయన నిన్ను వెతుకుతున్నాడు ఈ పూట.
ఇది కొద్దిగా ఫ్రై అవనివ్వాలి.
ఆయన వెతికే దాంట్లో ఎక్కడ దొరకకూడదు. నువ్వు అనుకుంటావు నా మార్గం కనబడట్లేదులే, నేను కొంచెం సైడ్ అయిపోతున్నానులే, నేను ఏం కాదండి, నేను ఎవరికి కనబడలేదు, చాలా చాటుగా
కొద్దిగా ఫ్రై అవ్వాలండి.
సోమును ఏదేనుగా మార్చి ఆయన మరల రాబోతున్నాడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కొంచెం వేసుకుంటున్నాను. నేను విడిగా మసాలా పట్టాను, అది వేస్తాను.
ఆలోచించండి. ఇప్పుడు కూడా ఆయన వెతుకుతున్నాడు తెలుసా?
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కూడా నా కుమారుడు వస్తాడని వచ్చినంత కాలం ఎవరికైనా కలిగింది.
కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుందండి, వాయిస్ సరిగా వినిపించట్లేదు.
ఏమండి,
పక్కన ప్రేయర్ పెట్టుకున్నారు, దానివల్ల వినిపించట్లేదు, కొంచెం ఏమనుకోకండి.
వీడియో పెట్టుకోకండి, కరెంట్ పెట్టుకోండి, కుదరదండి. వచ్చిన తర్వాత అక్కడి నుంచి పడితే అసలు కనబడదు.
కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఏమండి, అలా కష్టపడతావు ఎందుకంటే సీటు మాత్రం వస్తుంది, నీకు జాబ్ రాదు.
టమాటోస్ వేయాలండి, ఒక హాఫ్ టమాటో సరిపోద్ది, పెద్దదైతే.
I'm education
చిన్నదైతే ఒక టమాటో సరిపోద్ది.
ఆక్స్ఫర్డ్ స్కూల్లో ప్రిన్సిపల్ పనిచేశాను, దేశంలో వైస్ ప్రెసిడెంట్ పనిచేశాను.
కొద్దిగా ఇది మెత్తగా అయ్యే వరకు కొద్దిగా మూత పెట్టి క్లోజ్ చేసుకోవాలి.
కాబట్టి నా ఉదాహరణ సంబంధం నువ్వు ఎన్ని ఎక్కడ పాస్ వచ్చినా కోర్సు ఎడ్యుకేషన్ కాదు.
మెత్తగా అయ్యాక నేను పట్టుకున్న మసాలా వేసుకుందాం. నేను ఈ పెట్టలేదండి, గ్యాస్ కట్ పెట్టకుండా మామూలుగా పెట్టాను.
నీ నీ రక్షణ, నువ్వు దేవుడు అశోకను పట్టుకున్నాడు. ఇంకను తన కోర్టు పూర్తి చేయడానికి దేవుడు కృప అనుగ్రహించబోతున్నాడు.
కొద్దిగా మెత్తగా అయిపోయింది అండి.
దేవునికి స్తోత్రం.
దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అయితే ఆలోచించండి, నేను చేసినటువంటి చిన్న పొరపాటు పెద్ద నష్టం.
ఇలా ఉన్నప్పుడే దీంట్లో పచ్చి కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు ఇలా పేస్ట్ చేసుకున్నానండి. ఇది వేస్తున్నాను టేస్ట్ కోసం.
ఈ మాట అర్థమైంది? పొరపాటు చాలా చిన్నది, సమ్ ఆఫ్ the పెద్దది. ఆశీర్వాదం దేవుడు ఖచ్చితంగా దేవుడు ఆశీర్వాదాలు వస్తే ఆశీర్వదిస్తాడు.
ఇది కొంచెం కలపాలి. ఈ పేస్ట్ ఇందాక చేశానండి, కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి చెప్పలేదు.
అయితే అతడు తన పని వారు చెప్పగా చేయి విసురుకుంటుందట.
పచ్చి కొబ్బరి, జీడిపప్పు, గసాలు పేస్ట్, ఇంకంత ఏం వేయలేదు, ఆ రెండు మూడేసాను కొద్ది టేస్ట్ కోసం.
చేయి విసురు బిడ్డలు చూడండి, బిడ్డలు చెప్తున్నాను, చేయి విసురుతుంది. అతడట ఆ పెట్ట ఆఫీసర్ రూమ్కి వెళ్ళిపోయి, దయచేసి పిల్లలు కూడా నాన్న రైజ్ your hand, please పిల్లలు ప్రార్థన చేయండి.
కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. కొద్దిగా అడుగు అంటకుండా కొంచెం కలుపుతూ ఉండాలి.
అందరూ ప్రార్థన చేయండి.
దీంట్లో నేను ఒక్క స్పూను పెరిగేస్తున్నాను.
పెద్దవాళ్ళు కాదు, పిల్లలు ప్రార్థన చేసుకోండి. పెద్దవాళ్ళు అలాగే కూర్చున్న చోటనే కళ్ళు మూసుకొని మీ కుడి హస్తం పైకెత్తండి.
ఇదిగోండి, ఒక్క స్పూన్ పెరిగేసాను. ఇది ఒకసారి కలిపేసుకుందాం.
దయచేసి ఈ ఈ ఈ- ఈ టైంను మాత్రం మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి.
ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, అది ఉంటే అది వేసుకోండి, చాలా బాగుండిద్ది.
ఎందుకంటే మీ మానసిక బైబిల్ దేవుడు చెప్తున్నాను. Please close your eyes and raise your right hand.
నా దగ్గర fresh cream లేదు, అందుకే పెరిగేసుకుంటున్నాను.
మీ కుడి హస్తం దేవుని వైపు చాపండి. రెండు రకాలైనటువంటి నువ్వు నన్ను సెర్చ్ చేస్తున్నావు, నేను నీ సెర్చ్ ఇంజిన్లో ఉన్నాను.
ఇప్పుడు ఇలా కొద్దిగా ఆయిల్ పైకి వచ్చాక
I am in your search engine. నీవు నన్ను వెతుకుతున్నావయ్యా, నేను నీకు పట్టుబడాలి, నేను నీ వైపు తిరగాలి, నేను నీ వలె మార్చబడాలి.
ఒక్క స్పూన్ కారం వేసుకుంటున్నానండి.
ఖచ్చితంగా God is looking at your intentions, my dear.
అదే మిక్స్ చేద్దాం.
దేవుడు నీ ఉద్దేశాలు చూస్తున్నాడు. దేవుడు నీ యొక్క ప్రణాళికలు గమనిస్తున్నాడు. దేవుడి దగ్గర దేవా, నేను నిన్ను వశపరుచుకుంటున్నానయ్యా, నన్ను నేను నీ వశంలో పెట్టుకుంటున్నాను.
ఇదిగోండి, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను కల్లుప్పు వేస్తున్నా, కల్లుప్పు అయితే టేస్ట్గా ఉండిద్దని నేను కల్లుప్పు వేస్తున్నాను.
నువ్వు నన్ను వెతుకుతున్నావయ్యా, నువ్వు వెతుకుతున్నావు. నన్ను మరలా నీ ఇంటికి తీసుకెళ్ళవా, నన్ను మరలా నీ ఇంటికి తీసుకెళ్ళవా, నన్ను మరలా నీ ఇంటికి తీసుకెళ్ళవా డాడీ.
మీరు ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు.
ఒక్కసారి ప్రార్థన చేయవా, ఒక్కసారి ప్రార్థన చేయి.
కొద్దిగా వాటర్ వేస్తాం కాబట్టి ఉప్పు కొంచెం చూసేసుకోండి.
నా దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని, మన జీవితాలు మార్చబోతున్నాడు, మన జీవితాలు మార్చబోతున్నాడు.
కల్లుప్పు అయితే సాల్ట్ అయితే ఒక టూ టూ స్పూన్స్ వేసుకోండి.
కార్యములు జరగబోతున్నాయి నిశ్చయముగా. ఓ
నేను వన్ అవర్ ముందే ఒక త్రీ కప్స్ రైస్ నానబెట్టానండి. నేను బాస్మతి రైస్ ఏం తీసుకోలేదు, మామూలుగా ఇంట్లో వాడే రైస్ తీసుకున్నాను. త్రీ కప్స్ పెట్టాను.
కలిగించని నష్టము నీకు కలిగిన ఆలోచనలు నాకు లాభమాయెను.
ఇది అయిపోయిందండి. దీంట్లో వాటర్ వేసుకుందాం. నేను త్రీ త్రీ కప్స్ తీసుకున్నా కదా రైస్, దీంతో three glasses four glasses water వేస్తున్నాను.
ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా.
ఈ బాయిల్ అవనివ్వాలి.
నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా.
ఇప్పుడే ఉప్పు కారం అన్నీ చూసుకోవాలండి బాయిల్ అయ్యేటప్పుడే.
నీ ప్రేమ చూపకపోతే నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
కొద్దిగా ఉప్పు కానీ కారం కానీ తగ్గితే మళ్ళీ వేసుకుందాం. నాకు ఉప్పు కరెక్ట్గా ఉందండి, మీరు చూసి వేసుకోవాలి.
నీ ప్రేమే చూపక, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
ఇలా మరుగుతున్నాయి కదండి, అప్పుడు ఉప్పు కారం అన్నీ చూసేసుకున్నాక అన్నీ ఓకే అంటే ఇంకా రైస్ వేసేసుకుందాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రం. నీ ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభా, ఈ సంవత్సరం అంతా మా సంఘ బిడ్డల్ని.
మన కుటుంబంలో ప్రభా, అయ్యా తండ్రి ప్రభా, సత్యకుమార్ ఆంటీ గారి కుటుంబాన్ని నీవు కాపాడిన, సంరక్షించిన, ఆదరించిన తర్వాత.
ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసేసుకుందాం. ఫ్రై చేసాం కదండి, ఆ ఎగ్స్ వేసేసుకుందాం. పైన కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకోండి.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. అవునయ్యా యేసయ్యా
లాస్ట్లో కొంచెం నెయ్యి వేసానండి, కొంచెం వేసాను నెయ్యి.
ఆమేన్.
కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు వన్ విజిల్ వచ్చే వరకు పెట్టుకుంటాను. వన్ విజిల్ చాలండి. ఇంకా టూ విజిల్స్ పెడితే కొంచెం మెత్తగా అయిపోద్ది కదా రైస్. వన్ విజిల్ పెడతాను.